తంగిలబంద స్కూల్లో మాస్టర్ కావాలి. మేమంటే గంగవరం స్కూల్ పంపించము. వెళ్ళాలంటే రెండు కిలోమీటర్ దూరం ఉంది.
చెప్పమ్మా.
ఏదో ఏదో ఒక రకం చేసి మాకు ఒక మేస్టర్ అన్న తంగలబంద గ్రామంకి రావాలి సార్. మాకు పిల్లలు బాగుపడకుండా ఉన్నారు. మా పిల్లలంతా చిన్న పిల్లలు, ఇరవై ఐదు మంది పిల్లలు మా పిల్లలు. ఆ పిల్లలకి గంగవరం రెండు అంటే ఎలా వెళ్తారు? పెద్ద పిల్లలు కారు, చిన్న పిల్లలు. ఆ గడ్డలు ఉన్నది, ఆ గడ్డలతోటి ఎలా వెళ్తారు? మా టంగ్లబంద గ్రామానికి మా మేస్టర్ కావాలి. ఇది మా మేస్టరే వస్తాడని మేము ఈ స్కూల్ ఇచ్చారు కానీ మేస్టర్ లేదు. ఇలాగ ఏమైనా మాకు న్యాయం చేయండి.
ఏ
మా టంగలబంద గ్రామం మాకైతే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్. టంగలబందకి స్కూల్లో టీచర్ పంపించలేదు, వారికి పిల్లలకి ఇక్కడ అధికారము లేదు అంటున్నారు. ఎందుకైతే గంగవరం పంపించు అంటున్నారు సార్ వారు. ఇక్కడ ఇరవై ఐదు మంది టీచర్ పిక్ మేము పంపించమంటున్నారు, వారేమో మా మీ పిల్లలకి గంగవరం పంపించండి అంటున్నారు సార్. మేమేం చేయలే అర్థం లేదు మాకైతే. అక్కడ గంగవరం పంపించడానికి చాలా గడ్డలు ఉన్నాయి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఆ పిల్లలకి మేమైతే తల్లిదండ్రి పంపిస్తాం కానీ అటు నుంచి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. వారి కొరకు ఏదైనా అధికారంగా మీరు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆ పిల్లలకి మేమైతే పంపించమనుకుంటున్నాము. మేము టంగల గ్రామంకే ఒక మాస్టర్ కావాలని కోరుకుంటున్నాము సార్.
మాస్టర్ కావాలి చెప్పండి. ఎందుకంటే మాకు ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక్కడే మాస్టర్ కావాలి. గంగవరం వెళ్ళాలంటే రెండు కిలోమీటర్ దూరం ఉంది. మధ్యలో గడ్డ ఉంది.
నమస్తే అందరికీ. ఇప్పుడు స్టాల్ గ్రామం, అనంతగిరి మండలం, కివాల పంచాయతీ వెళ్ళి మేము ఒక వార్డు వచ్చాము. ఇప్పుడు మాకు టీచర్ కావాలి. ఇక్కడ పిల్లలకు నడవడానికి చాలా ఇబ్బంది అవుతున్నారు. ఇప్పుడు కొద్దిగా మా మాల ప్రాంతం మరి ఇక్కడ మాకు కివాల మరి ఇక్కడ స్టాంగల్బంద గ్రామంలో ఒక టీచర్ కావాలి మాకు. ఇప్పుడు నడవడానికి చిన్న పిల్లలు కొద్దిగా నడవడానికి ఇప్పుడు ఆ తోవలో ఇప్పుడు నొక్కములలో కొద్దిగా ఆ తోవలో ఏదైనా జరిగితే మేము మేము తట్టుకోలేము సార్. అదే ఇప్పుడు గడ్డ ఉంది, ఆ గడ్డ దాటి వెళ్ళాలి. ఆ పిల్లలు మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం అయినా ఇప్పుడు ఎండాకాలం అయినా ఇప్పుడు ఒక రెండు కిలోమీటర్ల దూరం అది. అదే మాకు ఇక్కడ టీచర్ కావాలి, మాకు ఒక మాస్టర్ కావాలి, టీచర్ కావాలి మొత్తం.